అందరికీ శుభోదయం అండి. శరన్నవరాత్రుల్లో ఈరోజు దుర్గాష్టమి. దుర్గాష్టమి రోజున దుర్గా అమ్మవారు మనకి దుర్గాదేవిగా దర్శనమిచ్చారు. ఈరోజు తొమ్మిదవ రోజు అండి. అమ్మవారి పండుగలు, అమ్మవారి ఈ నవరాత్రులు ఎంతో కన్నుల పండుగగా జరుగుతున్నాయండి.
నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే, నన్ను బ్రోవమని చెప్పు నారీ శిరోమణి, జనకుని కూతుర జననీ జానకమ్మ, నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శుభోదయం, అందరికీ నమస్కారం. దుర్గాష్టమి శుభాకాంక్షలు. శరన్నవరాత్రుల్లో ఈరోజు దుర్గాష్టమి. అమ్మవారు కనకదుర్గాదేవిగా దర్శనమిస్తారు. అమ్మవారిని భక్తితో స్తుతిస్తూ అర్పించిన ఒక పద్య పుష్పం. దుర్గయే దుర్గయై కనకదుర్గగా దుర్గపు అష్టమీ తిథిన్ దుర్గగ దర్శనంబునిడు దుర్గము బాపుచు భక్తకోటి తా దుర్గపు కోటగా సతత తుష్టము నింపుచు హేమ దుర్గగా దుర్గమ దైత్యునిందునిమి దుర్గయ స్వర్గము భూమియందు షడ్వర్గము లేక ఉండుటకు వైభవ మార్గము మానవాళికిన్. దుర్గామాత తొమ్మిదవ రోజున కనకదుర్గమాతగా దర్శనమిచ్చును. దుర్గమాసురిని సంహరించి భక్తుల బాధలు పోగొట్టి వారికి ఏ కష్టములు లేకుండా కంచుకోటవలే కాపాడి భూలోక స్వర్గముగా భక్తకోటిని కాచి రక్షించుచు మానవాళి యొక్క అరిషడ్వర్గములను పారద్రోలి శ్రీ కనకదుర్గమాతగా వారిని ఎల్లప్పుడూ కాపాడుచుండును. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.
అక్షతాన్ సమర్పయామి. అక్షతలు గంధం తీసుకుని గంధం చూడండి. గంధద్వారాంతరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణి ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రీం శ్రీగంధాన్ ధారయామి. ఆయినే దేవరాయనే దూర్వారోహంతు పుష్పణి హృదాచ్య పుండరీకాం సముద్రస్య గృహాయినే పూజయామి. సునేత్రాయ నమః నేత్రాన్ని పూజయామి. రమాయ నమః కంఠే పూజయామి.
ముఖాయ నమః ముఖం పూజయామి. సుకేశాయ నమః శిరః పూజయామి. శ్రీ కనకపటలమ్మ తల్లి దేవతాభ్యో నమః. సర్వాంగాని పూజయామి. అష్టోత్తర సహిత సహస్రనామ కుంకుమ పూజాంచ అద్య కరిష్యే. ఓం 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 హ్రైం హ్రీం శ్రీం ఓం హ్రైం హ్రీం శ్రీం ఓం హ్రైం హ్రీం శ్రీం ఓం హ్రైం హ్రీం శ్రీం ఓం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
తల్లి చల్లగా కాపాడి రక్షించు తల్లి. ఇదే భారం, ఇదే భారం, ఇదే భారం.
అంబవందనం జగదాంబవందనం తల్లి కంబు కంఠురాణి కళ్యాణి వందనం. అంబవందనం జగదాంబవందనం తల్లి కంబు కంఠురాణి కళ్యాణి వందనం. వేదములను కన్న తల్లి వేయి వేల వందనం. వేదములను కన్న తల్లి వేయి వేల వందనం. పాలాలోచను నిరాణి పార్వతి వందనం. పాలాలోచను నిరాణి పార్వతి వందనం. అంబవందనం జగదాంబవందనం తల్లి కంబు కంఠురాణి కళ్యాణి వందనం. భర్గురాణి వనుచు నిన్ను ప్రణతి సేతునమ్మ తల్లి. భర్గురాణి వనుచు నిన్ను ప్రణతి సేతునమ్మ తల్లి. వర్గాపవర్గదా దుర్గవందనం. వర్గాపవర్గదా దుర్గవందనం. కనక దుర్గవందనం. అంబవందనం జగదాంబవందనం తల్లి కంబు కంఠురాణి కళ్యాణి వందనం.
ఐశ్వర్య సర్వదా శంభుమోహిని ధరాధర సుధా ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళి సువేషాఢ్య సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధమానస బిందుతర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక
లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధుక కుసుమ ప్రఖ్య బాలలీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసినార్చన ప్రీతి శోభన శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్ర సమారాధ్య త్రిపుర శివశంకర జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి యోనిముద్ర త్రికంఠేశ త్రికోణాంబ త్రికోణగా అద్భుత అనగామద్భుత చరిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత షడాతీత రూపిణి అవాద్య కరుణామూర్తి రజజ్ఞ దంతి దీపిక ఆబాల గోప వివిధ సర్వోల్లంఘ శాసన శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాల గోప విదయిత సర్వోల్లంఘ శాసన శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాల గోప విజేత సర్వానులంగ శాసన శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివ శక్త్యుక్త రూపిణి లలితాంబిక.
త్రిపుర శివశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రిఖండేసి త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని షడత్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తిరజ్ఞానధ్వాంత దీపిక ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్యైక్యరూపిణి లలితాంబిక.
ఏవం శ్రీ లలితా దేవ్యం నామ్నాం సహస్రకం జాగు.
ఏవం శ్రీ లలితా దేవ్యాం నామ్నాం సహస్రకం జగుః.
శ్రీ ఇతి నే బ్రహ్మాండ.
శుభోదయం. నేను శర్వాణి. శ్రీ మహాలక్ష్మి అష్టకం.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకుచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకస్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యాం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలపఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలైః పఠే నిత్యం ధనధాన్య సమన్వితం త్రికాలయః పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మిర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభా. సమస్త గృహపీడా శాంతికి శత్రు జయత్వానికి వ్యవహార విజయాలకు సత్సంతాన సౌభాగ్య సన్మంగళ సమస్తానికి.
ఈ శరన్నవరాత్రుల్లో ఈరోజు పదవ రోజుకి చేరుకున్నామండి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయిన దుర్గా అమ్మవారు ఈ రోజున మహిషాసుర మర్దినిగా మనకి దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఇంట్లో పూజ చేసుకోవడం జరిగిందండి. ప్రసాద వితరణ, అలాగే అల్లం గారెలు ఇవాళ ప్రసాదంగా చేయడం జరిగింది.
అలాగే అందరి పూజలు కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మీరందరూ కూడా చక్కగా ఈ పూజలన్నీ చూసి అమ్మవారి ఆశీర్వచనం పొందండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై బోలో దుర్గా మాతా కీ జై.
మహార్నవమి శుభాకాంక్షలు. దుర్గాదేవి పదవ రోజు మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తారు. దుర్గామాతను మహిషాసుర మర్దినిగా స్తుతిస్తూ నేటి పద్య నైవేద్యం. మహిషను రాక్షసాధముని మారణమందగజేసి దుర్గ తా మహిషాసురాసుమర్దినిగా మాన్యము లోక ప్రసిద్ధమాయే తా అహరహ ఉగ్ర దుర్గ సురమాగ్రహమంతము చేసి తా అహరహ ఉగ్ర దుర్గ సురమాగ్రహము అంతము చేసి చండి అయి సత్సహనము శాంతి నింపే భువి సాధు జనాళికి భక్తి మెచ్చియున్. దుర్గామాత చండ ప్రచండముగా ఉగ్ర రూపముతో అగ్రహోద్రుగ్ర చండీ స్వరూపముతో సాధుజనులకు భక్తకోటికి సాత్విక జీవితము సమకూర్చట కొరకు మహిషాసుర దైత్యుని అతని పరివారమును సమూలముగా సంహరించి మహిషాసుర మర్దినిగా పేరుగాంచి లోకములో శాంతి సౌభాగ్యములను సమకూర్చెను. అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.
అందరికీ శరన్నవరాత్రుల్లో మహర్నవమి, ఈరోజు మహర్నవమి మహిషాసురమర్దినిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. అందరికీ మహర్నవమి శుభాకాంక్షలు. ఈ రోజున అమ్మవారి ప్రసాదం అల్లపు గారెలు, అట్లాగే ఇష్టమైన పునుగులు కూడా వేయడం జరిగింది. పండగ నిజంగా పండగలాగా జరిగిందండి.
ఐగిరి నందిని నందితమోదిని విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్యశిరోధిని వాసిని విష్ణువిలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఐగిరినందిని నందితమేదిని విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్యశిరోధిని వాసిని విష్ణువిలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓ తల్లి, చల్లగా కాపాడి రక్షించు తల్లి. నీదే భారం, నీదే భారం, నీదే భారం.
భాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుటి కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కంచన హారము గళమున మెరియగా, పీతాంబరములు శోభలుండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు, ముద్దులలుగు పాదముల మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజులు, ముద్దులలుగు పాదముల మువ్వలు.
పరిమళపత్రపుష్ప
పరమసి దుర్గ పరం పరం
ఉమ్.
పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడః ప్రచోదయాత్. దేవతాభ్యో నమః. పాదారవిందయోః సువర్ణదివ్య.